ఈ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన భయం ఏమై ఉంటుంది? మృత్యుభయం. తన ప్రాణాన్ని తీయడానికి పుట్టబోయే ఎనిమిదో బిడ్డ ఎప్పుడెప్పుడు పుడతాడా అనే భయంతో, ఆందోళనతో ఎదురుచూసిన ఒక రాజు కథ ఇది. మథురా నగరంలో సూర్యుడు అస్తమిస్తున్న వేళ రాజమహల్లో మంగళవాయిద్యాలు మార్మోగుతున్నాయి. ఆ రోజు రాజ్యం ఆనందంతో నిండిపోయింది. ఎందుకంటే రాజు ఉగ్రసేన కుమారుడు కంసుడు తన చెల్లెలు దేవకీకి వివాహం జరుపుతున్నాడు. దేవకి వరుడు ఎవరో కాదు, యాదవ వంశానికి చెందిన మహాప్రతాపి వసుదేవుడు. వివాహ వేడుక ఘనంగా జరిగింది. ప్రజలు చిరంజీవి అవ్వాలి అంటూ ఆశీర్వదిస్తున్నారు. వివాహం పూర్తయిన తర్వాత కంసుడు చెల్లెలిని సోదర ప్రేమతో రథంలో ఎక్కించాడు. చెల్లి, నిన్ను స్వయంగా నేను స్వగృహానికి చేర్చుతాను అంటూ సంతోషంగా ప్రయాణం మొదలుపెట్టాడు. కాని ఆ రథం నడుస్తుండగానే ఒక్కసారిగా ఆకాశం దద్దరిల్లింది. దివ్యనాదం వినిపించింది. అది సాధారణ శబ్దం కాదు, ఆకాశవాణి. కంస, నీవు నడుపుతున్న ఈ రథంలో ఉన్న దేవకీ చెల్లెలే నీ మరణానికి కారణమవుతుంది. ఆమె ఎనిమిదవ సంతానం నిన్ను సంహరిస్తాడు. అంతే, కంసుడు ఒక్కసారిగా చలించిపోయాడు. సంతోషం కోపంగా మారింది. భయంతో కూడిన అహంకారం కంసుని మనసులో ఎగిసిపడింది. అతడు కత్తి తీశాడు. నా మరణం ఆమె చేతుల మీదిగా వస్తుందా? మరి ఇప్పుడే చంపేస్తే సరిపోదా అని గర్జించాడు. దేవకి వణికిపోయింది. వసుదేవుడు భయపడకుండా ముందుకు వచ్చాడు. కంస, నీ చెల్లెలు పాపం చెయ్యలేదు. ఆకాశవాణి చెప్పింది నీ మరణం ఆమె బిడ్డ వల్ల కలుగుతుంది అని. దేవకిని చంపడం పాపమవుతుంది. నేనే మాట ఇస్తున్నాను, ఆమెకు జన్మించిన ప్రతి బిడ్డను నీకు అప్పగిస్తాను. అతను ఆలోచించాడు. వసుదేవుడు యాదవుల్లో ప్రామాణికుడు. అతను మాట తప్పేవాడు కాదు. అలా కోపం తగ్గించి కత్తి దించుకున్నాడు. కాని ఆ రోజు ఆకాశవాణి వచనం కంసుని జీవితమంతా వెంటాడే శాపంలా మారింది. వసుదేవుడు ఇచ్చిన మాటతో అతను దేవకిని విడిచాడు. కాని మనసులో ఒకే ఆలోచన, ఆ ఎనిమిదవ సంతానం ఎవరు, ఎప్పుడు పుడతారు? అదే భయం. ఆ భయమే తర్వాత కంసుణ్ణి క్రూరత్వానికి మూలం చేసింది. ఇలా ఒక చెల్లెలి పెళ్లి రోజున వినిపించిన ఆకాశవాణి మధురా చరిత్రను, కంసుని మనసును, భగవంతుడి అవతార రహస్యాన్ని మార్చేసింది. ఎందుకంటే ఆ మాటలతోనే శ్రీకృష్ణుడి అవతార యాత్ర ప్రారంభమైంది. భయంతో పుట్టిన క్రూరత్వం ఆరుగురు పసికందుల ప్రాణాలు తీయగలిగిందా? ఒక తల్లి కళ్ళ ముందే తన ఆరుగురు బిడ్డలు చనిపోతే ఆ రోదన భూమ్మీద ఆగుతుందా? మరి ఏడవ గర్భం మాత్రం ఎందుకు మాయమైపోయింది? దేవకి మొదటి బిడ్డ పుట్టినప్పుడు కంసుడు కొంచెం మానవత్వం చూపించాడు. ఆకాశవాణి చెప్పింది ఎనిమిదో బిడ్డ గురించి. అయితే మొదటి బిడ్డను ఎందుకు చంపాలి అని అనుకున్నాడు. కాని అదే సమయంలో నారదుడు వచ్చి ఇలా అన్నాడు. కంస, లోకంలో నిన్ను మించిన బలవంతుడు లేడనుకుంటే అది నీ భ్రమే. బలానికి మించిన శక్తి భగవంతుని చిత్తమే. నీవు విన్నావు కదా ఆకాశవాణి స్వరం, ఎనిమిదవ బిడ్డే నీ మృత్యువు అవుతాడు అని. ఆ మాట విని మొదటి బిడ్డను వదిలేయడం నీ కరుణ కాదు రాజా. దైవలీల అనేది గణాంకాలతో నడవదు. మొదటి బిడ్డగాని రెండో బిడ్డగాని ఎవరైనా ఆ పరమాత్మ స్వరూపమే కావచ్చు. ఆ మాటలే కంసుడి మనసులో మంటలు రేపాయి. నా మరణానికి కారణం ఏ గర్భంలో పుడతాడో ఎవరికీ తెలియదు. అందుకే ప్రతి బిడ్డ నా శత్రువే. చెరసాలో మొదటి బిడ్డ పుట్టింది. కంసుడి భటులు పాపను లాగి తీసుకెళ్లారు. తర్వాత రెండోది, మూడోది, అలా ఆరుగురి రోదనలు చెరసాల గోడల్లో మారుమోగాయి. కంస, ధర్మాన్ని త్రోసేసి పాలించే రాజు ఎప్పటికీ నిలబడడు. నీవు విత్తేది రక్తం, పండేది నీ శిక్షే అని వసుదేవుడు కఠినంగా మాట్లాడాడు. శిక్ష నాకు కాదు, నా మృత్యువుకు కారణమైన ఆ బిడ్డకే అని కంసుడు అన్నాడు. అలా ఆరుగురు పసికందుల రక్తంతో చెరసాల నేల ఎర్రబడింది. పురాణాలు చెబుతున్నాయి, ఆ ఆరుగురు శిశువులు నిజానికి షడ్గుణైశ్వర్యాల ప్రతీకలు. జ్ఞానం, శక్తి, బలం, వైభవం, వీర్యం, తేజస్సు అని. అవి కంసుడి పాపానికి బలయ్యాయి. ఏడవసారి దేవకి గర్భవతి అయింది. కంసుడు మరింత జాగ్రత్త పడ్డాడు. ఈసారి తప్పు జరగకూడదు అని ఆజ్ఞ ఇచ్చాడు. కాని ఆ గర్భంలో ఉన్నది ఎవరో తెలుసా? ఆదిశేషుడి అవతారమైన బలరాముడు. ఒక రాత్రి చెరసాల్లో దివ్యకాంతి విరజిమ్మింది. దేవకి భయంతో వసుదేవుణ్ణి చూసింది. నాత, గర్భం ఖాళీగా అనిపిస్తోంది. ఇదేమి మాయా? అదే యోగమాయ యొక్క లీల. ఆ గర్భం నందగోకులంలో ఉన్న రోహిణీ గర్భంలోకి బదిలీ అయ్యింది. భగవంతుడు మన ఏడుపు విన్నాడు. ఏదో గొప్ప లీల మొదలవబోతుంది అని వసుదేవుడు నమ్మాడు. కంసుడు విచారంగా భటులను ప్రశ్నించాడు. గర్భం మాయమైపోయింది. కంసుడు ఊపిరి పీల్చుకున్నాడు. సరే, ఏడవది పోయింది. ఇప్పుడు ఎనిమిదోది వస్తే చూద్దాం. దేవకీ గర్భంలో దివ్యకాంతి మళ్లీ పెరుగుతోంది. అది సాధారణ శిశువు కాదు, అది పరమాత్మ జననం. ఇది చూసిన కంసుడు ఇప్పుడు ఎనిమిదో గర్భంపై దృష్టి పెట్టాడు. కాని ఈసారి జన్మించేది సాధారణ శిశువు కాదు, సర్వలోకాలను పాలించే పరమాత్మ. ఆ అర్ధరాత్రి, ఆ కటిక చీకటిలో సమస్త విశ్వం ఊపిరి బిగబట్టి చూస్తోంది. ఎలా పుట్టాడు శ్రీకృష్ణుడు? ఆ లీల వెనక ఉన్న దివ్య ప్రణాళిక ఏంటి? ఇప్పుడే ఆ అద్భుతాన్ని చూద్దాం. శ్రావణ బహుళ అష్టమి అర్ధరాత్రి, మధురా చెరసాల లోపలి గది. వర్షం కురుస్తోంది. గాలి గుసగుసలాడుతోంది. చుట్టూ కాపలాదారులు, తలుపులు గట్టిగా మూసి ఉన్నాయి. నాత, సమయం వచ్చేసింది. బయట ఈ వాన, ఈ చీకటి, మళ్లీ కంసుడి చేతిలో ఈ బిడ్డకి ప్రమాదమా?
అని దేవకి అనింది. భయపడకు దేవకి, ఈసారి భగవంతుడే మనకు తోడుగా ఉన్నాడు అని వసుదేవుడు చెప్పాడు. సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకు చీకటిలో ఒక్కసారిగా వెలుగు మెరిసింది. వర్షం ఆగిపోయింది. గాలి శాంతమైంది. దేవకి ఒడిలో పరమాత్మ రూపం వెలిసింది. శ్రీకృష్ణుడు జన్మించాడు. ఆ శిశువు సాధారణ బిడ్డ కాదు. జన్మించగానే శంఖం, చక్రం, గద, పద్మం పట్టుకొని నల్లని మేఘంలా చిరునవ్వుతో దర్శనమిచ్చాడు. ప్రభు, ఇంతకాలం నా కన్నీళ్లకు కారణం నీ దర్శనం కోసం అనేనా? నా జీవితం ధన్యమైంది అని దేవకి చెప్పింది. భగవంతుడా, కంసుడి కళ్లకు నువ్వు సాధారణ శిశువులా కనిపించాలి. దయచేసి నీ దివ్యరూపాన్ని దాచు అని వసుదేవుడు వేడుకున్నాడు. భగవంతుడు చిరునవ్వు నవ్వుతూ తన మాయాశక్తిని ప్రదర్శించాడు. చతుర్భుజ రూపం కనుమరుగై పసిపాప రూపంలో మారాడు. దివ్యమైన స్వరంతో ఆ శిశువు మాట్లాడాడు. తండ్రి, నన్ను వెంటనే వ్రేపల్లెలో నందుని ఇంటికి తీసుకెళ్ళు. అక్కడ పుట్టిన ఆడబిడ్డను ఇక్కడికి తీసుకురా, ఆలస్యం చేయకు. ఆ ఆజ్ఞ వినగానే చెరసాల లోపల మరో అద్భుతం. వసుదేవుని సంకెళ్ళు స్వయంగా తెగిపోయాయి. చెరసాల తలుపులు వాటంతటవే తెరుచుకున్నాయి. కాపలాదారులు యోగమయ ప్రభావంతో గాఢ నిద్రలో పడ్డారు. వసుదేవుడు పసికృష్ణుణ్ణి బుట్టలో పెట్టి బయలుదేరాడు. వర్షం కురుస్తోంది. యమునా నది ఉప్పొంగిపోతుంది. అయినా అతను అడుగు ముందుకు వేశాడు. ఆ పసికందు పాదాలను తాకాలనే ఆరాటంలో యమునా నది నీళ్లు తానుగా తగ్గాయి. వసుదేవుడు నడుస్తుండగా ఆదిశేషుడు తన పడగను గొడుగులా విస్తరించి చిన్ని కృష్ణుడిపై పడే వర్షపు చినుకులను ఆపాడు. అలా వసుదేవుడు ఆ బుట్టలో పరమాత్మతో కలిసి యమునాను దాటి వ్రేపల్లెలో నందుని ఇంటికి చేరాడు. వసుదేవుడు కృష్ణుణ్ణి నందుని భార్య యశోదకు అప్పగించి ఆమెకు పుట్టిన ఆడబిడ్డను తీసుకొని తిరిగి మధురకు వచ్చాడు. వ్రేపల్లెలో సంతోషం, మధురలో మళ్లీ చీకటి. కంసుడికి ఈ రహస్యం ఇంకా తెలియదు. మరి వసుదేవుడు తీసుకొచ్చిన ఆ ఆడబిడ్డ ఎవరు? కంసుడు ఆ బిడ్డను చంపడానికి ప్రయత్నించగా ఆ శిశువు ఇచ్చిన హెచ్చరిక ఏంటి? తిరిగి వచ్చిన వసుదేవుడు నందుని ఆడబిడ్డను దేవకీదేవి వద్ద ఉంచాడు. మరి ఈ ఆడబిడ్డ ఎవరు? ఈమె పుట్టడం వెనక నందును మార్చి తిరిగి రాగానే యోగమాయ ప్రభావంతో చెరసాల ద్వారాలు మూసుకుపోయి సంకెళ్ళు పాతలాగే బిగుసుకుపోయాయి. భటులు నిద్రలేచారు. భటులు కంసుడి దగ్గరకు పరిగెత్తి, మహారాజా, దేవకీకి ఎనిమిదో బిడ్డ పుట్టింది, ఆడబిడ్డ. కంసుడు ఉలిక్కిపడి, ఆడబిడ్డ? నా మరణం ఆడపిల్ల చేతిలోనా? కోపంతో కంసుడు చెరసాలోకి దూసుకెళ్తాడు. దేవకి వణుకుతూ శిశువును చేతిలో పట్టుకుంది. దేవకి వేడుకుంటూ, అన్నా, ఈ ఆడబిడ్డ ఏం చేస్తుంది? విడిచేయన్నా. కంస, శ్రీహత్య మహాపాపం, ఆపు అని వసుదేవుడన్నాడు. కాని కంసుడు వినలేదు. ఆడబిడ్డను దేవకి చేతిలోంచి లాక్కొని గోడకు విసరబోతాడు. ఆ క్షణంలో అద్భుతం జరిగింది. శిశువు కంసుడి చేతిలోంచి జారి నేరుగా ఆకాశంలోకి ఎగిరింది.
అక్కడే ఆ పసికందు రూపం అష్టభుజ శక్తి దేవీ రూపంలో మారింది. యోగమాయ గట్టిగా, కంస, నన్ను చంపలేవు. నిన్ను చంపబోయేవాడు ఇప్పటికే ఇంకో చోట పుట్టాడు. నీ మరణం తప్పదు అని చెప్పి గగనంలో మాయమవుతుంది. ఆకాశంలో వచ్చిన హెచ్చరికతో కంసుడి గుండె కుదేలైంది. కంసుడు వణుకుతూ, అయితే అతడు పుట్టాడా? ఎక్కడా? వ్రేపల్లెలోనా? ఆ భయం కంసుణ్ణి పిచ్చిగా చేసింది. దాన్ని కోపంతో దాచిపెట్టి వ్రేపల్లెను నాశనం చెయ్యాలన్న దురుద్దేశంతో బయలుదేరతాడు. దైవలీలతో కృష్ణుడు వ్రేపల్లెలో సురక్షితంగా ఉన్నాడు. కాని యోగమాయ హెచ్చరిక కంసుణ్ణి మరింత క్రూరంగా మార్చింది. అతని మొదటి దాడి ఎవరిపై తెలుసా? ఆ రాక్షసి పూతన. పాలిచ్చే రూపంలో వ్రేపల్లెలోకి వచ్చి పసికందులను విషంతో చంపడానికి ప్రయత్నించింది. రేపు శత్రువు పుట్టాడని తెలిసిన కంసుడు ఆగడం ఊహ మాత్రమే కాదు. యోగమాయ ఇచ్చిన హెచ్చరిక అతని భయాన్ని మరింత పెంచింది. మధురలో మొదలైన ఆ భయం ఇప్పుడు నేరుగా వ్రేపల్లె తలుపుదాకా చేరింది. పసికందు కృష్ణుణ్ణి కనుక్కోవడానికి ఒకే దారి, పసికందులందరినీ చంపేయడం. అంతలో అందమైన స్త్రీలా వేషం వేసుకొని వ్రేపల్లెలోకి చొరబడ్డ రాక్షసి ఎవరు? పాలిస్తున్నట్లు నటించి విషాన్ని పసికందులో పోయాలనుకున్నది ఎవరు? ఆ పాలు తాగే బదులు పసికందు కృష్ణుడు మృత్యువునే ఎలా తాగేశాడు? కంసుడు భయంతో ఆగ్రహంతో మండిపోతున్నాడు. ఆ శిశువు వ్రేపల్లెలో ఉన్నాడు, ఎవరో తెలీదు. కాబట్టి దొరికే ప్రతి పసికందుని చంపెయ్యాలి. ఈ పని ఎవరు చేస్తారు? కంసుని ముందు నిల్చుంది అత్యంత క్రూరమైన రాక్షసి పూతన. ఎవరినైనా మోసగించే శక్తి, మరణం రానివరం. ఇది మృత్యువు స్వయంగా రూపం మార్చుకున్నట్టే. పూతన ఏ వేషం వేసినా ఎవ్వరూ గుర్తించలేరు. యశోదమ్మ అమాయకంగా చూస్తూ, ఇంత అందంగా ఇంత శాంతిగా ఉన్న స్త్రీని ఎప్పుడూ చూడలేదు అని అనుకుంది. పూతన చిరునవ్వుతో కృష్ణుణ్ణి ఎత్తుకుంది. కోమలమైన ప్రేమలా కనిపించిన ఆ స్పర్శ అది నిజానికి మరణపు పంజా. పూతన విషపాలను ఇవ్వడానికి ప్రయత్నించింది. కాని కృష్ణుడు విషం కాదు, ఆమె ప్రాణాన్నే పీల్చడం మొదలుపెట్టాడు. ఆ ఆపవయ్యా, నువ్వు పసిపిల్లవా రాక్షసుడివా? ప్రాణం తీస్తున్నావు. పాలు ఇవ్వడానికి వచ్చిన పూతన చివరకు తన ప్రాణాన్ని పసికందు కృష్ణుడికి సమర్పించేసింది. ఆమె రూపం మారిపోయి అసలు రాక్షసి రూపంలో నేలపై పడిపోయింది. నందుడు ఆమెను చూసి, ఈ రాక్షసి ఎక్కడి నుండి వచ్చింది? యశోద కన్నయ్యను హత్తుకొని, ఏ దేవుడో మా బిడ్డను కాపాడాడు. పూతన దహనం సమయంలో గంధపు సువాసన వ్యాప్తించింది. కృష్ణుడి స్పర్శతో ఆమె పాపాలు కరిగిపోయి చివరికి మోక్షం ప్రాప్తించింది. కృష్ణుడు తన తొలిలీలతోనే గోకులానికి రక్షణ కవచమయ్యాడు. కాని కంసుడు ఆగడం లేదు. పూతన పతనంతో అతని ఆగ్రహం మరింత పెరిగింది. తరువాత వస్తాడు శకటాసురుడు.
కృష్ణుణ్ణి రథం కింద వేసి చంపడానికి వచ్చిన రాక్షసుడు. మిస్ అవ్వకండి రేపటి ఎపిసోడ్లో. జై శ్రీకృష్ణ. మీ ప్రతి వ్యూ, ప్రతి లైక్ మా భక్తి కథలను ముందుకు తీసుకెళ్తుంది. ఈ భక్తి ప్రయాణంలో మాతో చేరాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్లో జై శ్రీకృష్ణ అని రాయండి. మరిన్ని అద్భుత భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.